కోనసీమ జిల్లా అమలాపురం అమలాపురం కుర్రాడిని ఆశీర్వదించండి హీరో ప్రదీప్ అమలాపురం కుర్రాడిన నైన తనను ఆశీర్వదించాలని ప్రముఖ యాంకర్ సినీ హీరో మాచిరాజు ప్రదీప్ అన్నారు బుల్లితెరపై యాంకర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న మాచిరాజు ప్రదీప్ హీరోగా నిలదొక్కునేందుకు ప్రయత్నిస్తున్నాడు ఇందులో భాగంగా ఇప్పటికే ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అనే సినిమాలో నటించిన ప్రదీప్ ఇప్పుడు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి టైటిల్తో తీసిన సినిమాలో హీరోగా నటించి హిట్ అందుకున్నాడు ఇప్పటికే ఈ సినిమా థియేటర్లలో మంచి ట్యాక్తో బాగానే నడుస్తోంది ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా ఆయన హీరోయిన్ దీపిక పిల్లి దర్శకులు నితిన్ భరత్ లతో కలిసి అమలాపురంలోని వీపీసీ శేఖర్ థియేటర్లో సందడి చేశారు ఈ సందర్భంగా తన సినిమాకు ప్రేక్షకులు చూపిస్తున్న ఆదరణను చూసి చాలా సంతోషిస్తున్నట్లు తెలిపారు థియేటర్లో ఇంటిల్లపాది కూర్చుని చూసేలా ఈ సినిమా దర్శకులు తెరకెక్కించారని అన్నారు తన స్వస్థలం అమలాపురం రావడం చాలా సంతోషంగా ఉందని ఇక్కడి ప్రజలు ఆదరణ మరువలేనన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మొదటి సినిమా టైటిల్ తమ సినిమాకు వినియోగించుకోవడం ఒక రకంగా సాహసమేనని అన్నారు ఆయన బ్లెస్సింగ్స్ తమకు లభిస్తాయన్నారు ప్రిన్స్ మహేష్ బాబు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్లు తమ సినిమాకు చాలా సపోర్ట్ ఇచ్చారని వారికి కృతజ్ఞతలు తెలిపారు ఆయన వెంట వీపీసీ శేఖర్ థియేటర్ యజమాని నడింపల్లి వెంకటరాజు పెన్వత్స సతీష్ వర్మ తదితరులు ఉన్నారు ఈ సందర్భంగా థియేటర్ యాజమాన్యం చిత్ర బృందానికి తీన్మార్ డప్పులతో స్వాగతం పలికారు చేయండి మాకు తెలియాలంటే మీరు పది మంది చెప్తే చాలు మాకు తెలుస్తుంది అదే మన మీ అబ్బాయి సినిమా మీరు అందరూ చూసి హిట్ చేయాలని కోరుకుంటాం అండ్ రాజకుమార్ గారు जाइन्स <laughs> अनि <laughs>

అండి ఈరోజు అమలాపురం రావడం జరిగింది అండ్ ఇక్కడ ఉన్న ఎనర్జీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది థియేటర్లో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు లైక్ ఫ్యామిలీ వాళ్ళు యూత్ అందరూ ఉన్నారు అండ్ మా రియాక్షన్స్కి మాకు చాలా హ్యాపీగా సో మీకు కూడా ఫిలిం నచ్చితే మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి చెప్పి ఇంకా వాళ్ళని కూడా తీసుకెళ్ళి నవ్వుకోవాలనుకుంటున్నాను థ్యాంక్ యూ అందరికీ ధన్యవాదాలు చాలా చాలా సంతోషంగా ఉంది ఇలా మేము పుట్టిన ఊరు అమలాపురం రావడం అండ్ మా సినిమా ఇక్కడ థియేటర్లో ఆడడం అండ్ ఇక్కడ ప్రేక్షకులని డైరెక్ట్గా వచ్చి కలవడం నిజంగా ఇది చాలా చాలా లైఫ్లో మర్చిపోలేని మూమెంట్ ఇది మా అందరికీ అండ్ నాతో పాటు నా టీం కూడా వచ్చారు ఈరోజు ఇది ఎక్స్పీరియన్స్ చేయడానికి లైవ్లో చూడడానికి మేము ఇన్నాళ్ళు కష్టపడిన ఒక సినిమా ఈరోజు తెర మీద ప్లే అవుతున్నప్పుడు దానికి ప్రేక్షకులు రియాక్ట్ అవుతున్న విధానం కళ్ళారా చూడాలని కోరుకున్నాం అండ్ వాళ్ళు వచ్చి థియేటర్కి వచ్చి సినిమా చూస్తున్నందుకు మేము ప్రత్యక్షంగా ఇక్కడ ఉండి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలనుకున్నాము అందుకే ఎంత దూరమైనా సరే ట్రావెల్ చేసి వాళ్ళు అందిస్తున్న ఈ సపోర్ట్కి మేము తప్పకుండా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాలి ఎందుకంటే ప్రేక్షకులు ఇంత చక్కగా ఆదరిస్తున్నారు కాబట్టి ఈ రోజు మా ఇక్కడ బై సినిమా ఇలా కుటుంబ సమేతంగా కూర్చుని ప్రేక్షకులు అందరూ చూస్తున్నారు అండ్ ప్రతి ఒక్కరి నోటి మాట ప్రకారం అంటే ఈ సినిమా బాగుందిరా థియేటర్కి వెళ్ళి చూడాలి చాలా సరదాగా ఉంది అని ఇంట్లో వాళ్ళందరితో కలిసి వెళ్ళి సినిమా చూస్తున్నారు డే వన్ కంటే డే టూ డే టూ కంటే డే త్రీ అండ్ ఈరోజు డే ఫోర్ ఇంకొంచెం ఊపందుకుంది ఈ సినిమా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది అందుకే హైదరాబాద్ నుంచి బయలుదేరి ఊరూరా వెళ్తున్నాం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము ఏదైతే ప్రామిస్ చేసామో మిమ్మల్ని ఆహ్లాదపరుస్తాం ఆనందపరుస్తాం ఈ సమ్మర్ హాలిడేస్లో ఒక మంచి కుటుంబ సినిమా ఇస్తామన్నాం అండ్ ఆ సినిమా అలాగే వచ్చింది ప్రేక్షకులు అలాగే రిసీవ్ చేసుకున్నారు ఎందుకంటే మాకు ప్రేక్షకులే రివ్యూలు ఇచ్చారు మాకు ప్రేక్షకులే రేటింగ్ ఇచ్చారు మాకు ప్రేక్షకులే సపోర్ట్ ఇచ్చారు సో అంతకుమించి మాకు ఇంకేం అవసరం లేదు వాళ్ళకి నచ్చింది మేము హ్యాపీ సో ఇంత మంచి ఎనర్జీ ఉంది అండ్ ఇంతకంటే ఏం కావాలి ముందుగా మా వాళ్ళు కానిస గుర్రాడు మా గుర్రాడు సినిమా వచ్చిందన్నారు వాళ్ళ ఇంట్లో అబ్బాయి సినిమా వచ్చిందన్నారు అంతకంటే ఇంకేం కావాలండి అంతకంటే హ్యాపీ అయితే ఇంకేం ఉంటుంది సో మా టీం కూడా చాలా ఆనందం అండ్ ఈ సినిమాలోని ప్రతి ఒక్కళ్ళు చాలా ఆనందపడుతున్నారు మేము థియేటర్ థియేటర్కి వెళ్తున్నాం అందరూ ఇలా రియాక్ట్ అవుతున్నారని చెప్పినప్పుడు సత్య గారు సీను గారు వెన్నెల కిషోర్ గారు బ్రహ్మానందం గారికి కూడా చెప్పాం సార్ ఇలా ఇలా అడుగుతున్నారు అందరూ థియేటర్లు ఇలా నవ్వుతున్నారు అని సో వీళ్ళందరూ మా సినిమాలు యాక్ట్ చేశారు సో వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ అండ్ ఇదంతటికీ కారణం మా ఇద్దరు డైరెక్టర్లు నితిన్ అండ్ భరత్ ఎన్నో ఏళ్ళ పరిచయం ఆ పరిచయం ఈరోజు ఇంత అద్భుతమైన సినిమాగా మారింది సో అంతకంటే ఇంకేం ఆనందం లేదు అండ్ మా రాజకుమారి మా సినిమా మొత్తానికి రాజకుమారి ఆమా సో మీరు సినిమా చూశారు అందరూ చూసిన వాళ్ళందరికీ తెలుసు రాజా క్యారెక్టర్ ఎంత బాగా పేలిద్దో సో రాజా అండ్ కృష్ణ ఇంత చక్కగా అందరూ ఆదరించినందుకు థ్యాంక్ యూ అండ్ ఇంకొంతమంది ఇంకా సినిమా చూడాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరికీ మీ నోటి మాటగా చూసిన వాళ్ళందరూ ఇంకొంతమందికి తెలియచేయండి మంచి సినిమా థియేటర్లో ఆడుతుంది హ్యాపీగా వెళ్ళి నవ్వుకుని రావచ్చు అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ట్రైలర్లో

లేదండి కథే కథే తీసుకొచ్చింది యాడెడ్గా వాల్యూ ఏమొచ్చిందంటే చేయడం ఈజీ అయింది అంతే సో ఈ కథ ఇలాంటి వ్యక్తి చేయాలి అని వాళ్ళు అనుకున్నప్పుడు ఎప్రోచ్ అయ్యారు సో అది వాళ్ళ మొదటి సినిమా అంత ఈజీగా రిస్క్ తీసుకోరు కదా సో వాళ్ళకి అన్ని ఆలోచించే వాళ్ళ డెబ్యూ కాబట్టి అందరం కలిసి సినిమా చేశాం అమ్మాయి అదే కదండి మరి విజయవాడ అక్కడ ఉంది అమలాపురం ఇక్కడ ఉంది టైటిల్ అది లేదండి ఇది కథ పుట్టినప్పటి నుంచి ఆ టైటిల్ ఉంది అక్కడ ఇక్కడ అబ్బాయి ఎందుకంటే ఆంధ్ర తమిళనాడు బార్డర్ లో కథ ప్రకారం అక్కడ అమ్మాయి నేను ఒక్కడిని ఇక్కడి నుంచి ఓ ఇంజనీర్ ఆ ఊరు వెళ్ళి ఆ ఊరెళ్ళి ఇరుక్కుపోతాడు సో అందుకే అక్కడ అమ్మాయికి ఇక్కడ అబ్బాయికి మధ్యలో జరిగిన ప్రయాణమే ఈ సినిమా సో యాప్ అనిపించే పెట్టాము కానీ పెట్టిన తర్వాత మాకు తెలుసు ఎంత రెస్పెక్ట్ఫుల్గా చూడాలి ఆ టైటిల్కి ఎంత బాధ్యత ఉంటుంది సార్ది గురుగారిది మొట్టమొదటి సినిమా టైటిల్ అది ఎస్ గురు గురువుగారి టైటిల్ అన్నప్పుడు చాలా జాగ్రత్త శిష్యులందరూ చాలా జాగ్రత్తగా దాన్ని హ్యాండిల్ చేయాలి అండ్ అందరికీ నచ్చాలి కూడా సో అచ్చ తెలుగు టైటిల్ ఓ అచ్చ తెలుగు సినిమాకి తెలుగు వాళ్ళందరం కలిసి చేస్తున్నప్పుడు అంతకంటే మంచి టైటిల్ అవకాశం ఎక్కడ ఉంటుంది అండి